రాజకీయంలో ఎందుకంటే గెలుపోటములు అనేటి సర్వసాధారణం. నిజంగా ఈరోజు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోలేదు పార్లమెంట్లో, కానీ ప్రజలు ఎందుకంటే ఒకరిని ఎలిమినేట్ చేయాలనుకున్నప్పుడు ఒక సైడ్ మరి కావడం జరుగుతుంది. మనం ఎందుకంటే గత చరిత్ర చూసుకున్నా లాస్ట్ టైం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఎలిమినేట్ చేయడం జరిగింది, ఎలిమినేట్ చేసేసి ఇంకోళ్ళని గెలిపడం జరిగింది. ఈరోజు మరి ఓట్ ట్రాన్స్ఫర్ అనేది వాస్తవం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే ఎవ్వరు కూడా అలిగి ఇంట్లో కూర్చున్నటువంటి కార్యకర్త కానీ నాయకుడు కానీ లేరు. సాయశక్తుల ఎంత కష్టపడనో ఎవరి కష్టం మేరకు ఎవరి ఫలితం మేరకు వారికన్నా కష్టపడడం జరిగింది. ప్రతి ఓటర్ దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. కానీ కొన్ని కొన్ని ప్రజలు ఎందుకంటే ఒక్కోసారి ఒక తీర్పు ఇవ్వడం జరుగుతుంది. అది నేషనల్ ఎలక్షన్లో మరి అక్కడ ఎందుకంటే మోడీకి ఉన్నటువంటి సందర్భంలో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మరి పార్లమెంటు ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ సభ్యుడు కానీ మాజీ పార్లమెంట్ సభ్యుడు కానీ మరి అంతకుముందు అరవింద్ గారు మరి అరవింద్ చూస్తే ప్రతి ఒక్క వ్యక్తి మరి ఆయన గురించి చెడు మాట్లాడిన తప్ప మంచి మాట్లాడిన మానవుడు ఒక్కడు కూడా లేడు. ఎవరన్నా మంచిగా మాట్లాడుకున్నారంటే అది జీవన్ రెడ్డి గురించి మాట్లాడుకున్నారు, మంచి అభ్యర్థి మంచి నాయకుడు అని. ఇక్కడ జరిగింది ఏంటంటే టీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ రాకపోవడం. ఎందుకంటే నిన్న కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మొత్తం జిల్లాని శాసించినటువంటి పార్టీ, పార్లమెంటుని శాసించినటువంటి పార్టీ, రాష్ట్రాన్ని శాసించినటువంటి పార్టీ ఒక్కసారి మరి బొక్కబోర్ల పడి కనీసమైన సొంత కాన్స్టిట్యున్సీల గోవర్ధన్ సొంత కాన్స్టిట్యున్సీలకు కూడా డిపాజిట్ తెప్పించుకున్నటువంటి పరిస్థితికి మరి దిగజారినటువంటి పరిస్థితి. దానివల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది తప్ప నిజంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఎందుకంటే మనకి ఇవ్వాల్సినటువంటి ఓట్లు ఇచ్చారు. అదే టీఆర్ఎస్ పార్టీకి తెచ్చి రావాల్సినటువంటి ఓట్లకి వస్తే ఇవాళ ఖచ్చితంగా మనం గెలిచేది. ఇవాళ ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ అయిపోయింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటు ట్రాన్స్ఫర్ అయిపోయి అట్లా నష్టం జరిగింది. ఈసారి టీఆర్ఎస్ పార్టీ ఓటు బీజేపీకి ట్రాన్స్ఫర్ అయిపోయి ఇట్లా నష్టం జరిగింది. కాబట్టి రాజకీయాలు ఎందుకంటే ఓటమి గెలుపు అనేది సర్వసాధారణం. కాబట్టి ఈరోజు మనం రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. సరే, జరిగింది జరిగింది, మీరందరూ కష్టపడ్డారు. కష్టపడ్డందుకు మీరందరూ కూడా మన మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ రేపు ఎందుకంటే ఎన్నికలు మీయున్నాయి, మీకోసం మేము కష్టపడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా రేపు ఖచ్చితంగా ఇక్కడ జిల్లా పరిషత్ కానీ, మండలి కానీ, మరి మున్సిపాలిటీ కానీ, కోఆపరేటివ్ సొసైటీస్ కానీ, డీసీసీ కానీ, డీసీఎంఎస్ కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి పదవులన్నింటిలో కూడా మరి మనమందరం కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం తీసుకొస్తాం కూడా సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా కష్టపడి ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కానీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మరి ప్రజల దగ్గర తీసుకెళ్లి ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో మనం మన సత్తా ఏందో చూపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి పూర్తి సాయశక్తులు మరి వేదిక మీద ఉన్న నాయకులు మరి పూర్తిగా సహకరించి మీ అందరినీ కూడా ఈ వేదిక మీద తీసుకురావడానికి ఉపయోగపడతారని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడ్డందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.